ఈ జల చైతన్య యాత్ర 30వ తేదీ కర్నూలు కలెక్టరేట్ ఆఫీస్ నుంచి మొదలవుతుంది. మొదలై ఈ కొన్ని క్షామపీడిత గ్రామాల గుండా ప్రయాణం చేసి మరి గూడూరు, బెలగల్ చెరువు, ఎల్ఎల్సి కెనాలు, గుండ్రేవుల ద్వారా పందికోన రిజర్వాయర్ వరకు సాగుతుంది. ముఖ్యంగా ఈ జల చైతన్య యాత్ర ఉద్దేశం ఏమంటే, రాయలసీమ, మీరందరూ కూడా రాయలసీమ వాసులే అనుకుంటాను నేను. రాయలసీమ కరువు పీడిత ప్రాంతం మొదటి నుంచి కూడా. ఈ కరువు పీడిత ప్రాంతం అనే ఉద్దేశంతోనే ఆనాడు బ్రిటిష్ వాళ్ళ కాలంలోనే 1943లో ఇక్కడ తాగునీళ్ళు కూడా లేవు. తర్వాత డొక్కల కరువు వచ్చి కొన్ని లక్షల పశువులు చనిపోయినాయి. అది చూసి చలించిపోయినటువంటి బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ కాలంలోనే ఇంజనీర్లు దీని గురించి సర్వే చేసి తాగునీటితో పాటు సాగునీరు కూడా ఇవ్వాలి, మనుషులకే కాదు పశువులకు కూడా తాగునీళ్ళు ఇవ్వాలని ఉద్దేశంతో ఎల్ఎల్సి కెనాల్ ఒకటి అప్పుడు కన్సీవ్ చేసుకున్నారు. 1943లో మన భారతీయ ప్రభుత్వం, అంటే ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం అనాలి, బ్రిటిష్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇంజనీర్లు చాలా శ్రమ చేసి ఒక ప్రాజెక్ట్ కట్టాలా, తుంగభద్ర నది దగ్గర ఒక ప్రాజెక్టు కట్టాలని ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత నిజాం ప్రభుత్వంతో సంప్రదించడం జరిగినప్పుడు అక్కడ పక్క తెలంగాణలో నిజాం ప్రభుత్వం ఉంది. సో నిజాం ప్రభుత్వం వాళ్ళు కూడా అక్కడ క్షామపీడిత ప్రాంతమైనటువంటి రాయచూరు జిల్లా మరియు పార్ట్ ఆఫ్ గుల్బర్గా జిల్లా, ఈ విధంగా ఈ జిల్లాలందరినీ అన్నిటికీ కూడా నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో తుంగభద్ర ప్రాజెక్టు కట్టాలని నిర్ణయం తీసుకొని తుంగభద్ర ప్రాజెక్టు గురించి ఒక ప్రణాళిక తయారు చేసుకున్నారు. ప్రణాళిక తయారు చేసుకున్న తర్వాత సుమారు 1943 నుంచి ప్రయత్నాలు చేస్తే 50 ఆ ప్రాంతంలో ప్రాజెక్టు ఒక ఒప్పందం కుదిరింది. అంటే మనకు ఈ భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడక ముందే ఒక ఒప్పందం కుదిరి ఆ ఒప్పందం ప్రకారము అంటే నిజాం పాలిత ప్రాంతమైనటువంటి రాయచూరు జిల్లాకు ఎన్ని నీళ్ళు ఇవ్వాలి, మద్రాసు ప్రాంతంలో ఉన్నటువంటి మన మద్రాసు స్టేట్లో ఉన్నటువంటి బళ్ళారి, కర్నూలు, అనంతపురం జిల్లాలకు ఇంక్లూడింగ్ కడప జిల్లాకు కూడా కలిపి ఎన్ని నీళ్ళు ఇవ్వాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకొని ఆ ప్రాజెక్టు కట్టాలని ఒక నిర్ణయం తీసుకొని ఎవరికి ఎంత నీళ్ళు ఇవ్వాలనే నిర్ణయానికి వచ్చారు. దాంట్లో 133 టీఎంసీల సామర్థ్యం కలిగినటువంటి రిజర్వాయరు తర్వాత కట్టించడం జరిగింది. 1956 నాటికి పూర్తయింది. జరిగిన తర్వాత ఏం జరిగింది, మనకు తుంగభద్రకు ఎడమ కాలువ ఉంది, తుంగభద్ర లెఫ్ట్ కెనాల్. అది కేవలం అంటే ప్రస్తుత కర్ణాటక, ఆనాడు నిజాం ప్రాంతంలో ఉన్నటువంటి లెఫ్ట్ కెనాల్కు 6 లక్షల ఎకరాలకు, మరి యువతలో ఉన్నటువంటి మద్రాసు ప్రాంతంలో ఉన్నటువంటి అనంతపూర్, కర్నూలు జిల్లాలకు హై లెవెల్ కెనాల్ కింద దాదాపు సుమారు 1,20,000 ఎకరాలకు, మరి ఎల్ఎల్సి కింద 1,20,000 ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో కాలువలు తవ్వడం జరిగింది. ఆ కాలువల నిర్మాణం అదంతా 1957 నాటికి కూడా పూర్తి కాలేదు. ఈ హై లెవెల్ కెనాలు ఒరిజినల్గా కర్ణాటక ప్రాంతానికే పరిమితం చేశారు. పరిమితం చేస్తే భాషా ప్రయుక్త రాష్ట్రంలో ఉన్నటువంటి ఆనాడు అక్కడ నిజలింగప్ప గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కర్ణాటకలో. భాషా ప్రయుక్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆనాడు ఆ నిజలింగప్ప గారి దగ్గర వెళ్ళి మన సంజయ్ రెడ్డి గారు పోయి మాది కూడా క్షామం, మీకంటే ఇక క్షామ పీడిత ప్రాంతం బళ్ళారి ఒకటే కాదు, మా అనంతపూర్ కూడా నీళ్ళు ఇవ్వాలని చెప్పి ఆయన అడిగితే, అంటే భారతదేశంలో ఉన్నటువంటి అప్పుడు రాజకీయ నాయకుల్లో దేశీయ దృక్పథం ఉండింది. కేవలం సంకుచితమైనటువంటి రాష్ట్ర భాషా ప్రయుక్త రాష్ట్రాల్లో ఏర్పడినా కూడా సంకుచిత భావం లేకుండా మనమే కాదు క్షామపీడిత ప్రాంతాలు ఇతరులకు కూడా నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన అంత పెద్ద మనసుతో నిజలింగప్ప గారు ఒప్పుకొని హెచ్ఎల్సి కెనాలు అనంతపురం జిల్లా వరకు అప్ టు గొడ్డుమర్రి ఆనకట్ట వరకు దాన్ని పొడిగించాలనేటువంటి ఉద్దేశంతో అది కన్సీవ్ చేసి ఒప్పుకోవడం జరిగి అది కూడా నిర్మాణం జరిగింది. మరి ఏం జరిగిందంటే తర్వాత రాంగ రాంగ 233 టీఎంసీల సామర్థ్యంతో కట్టినటువంటి రిజర్వాయరు 1.5 ఫిల్లింగ్ అంటే దాదాపు 210 టీఎంసీలు, 211 టీఎంసీలు వాడకం జరిగే పద్ధతిలో మనం ఎప్పటికప్పుడు సమీక్ష చేసుకొని ఆ నీళ్లు ఎంత వస్తుంది, ఎంత చేయాలి, ఎంత వాడుకోవచ్చు అని చేశారు. దీనికంతా ప్రాతిపదిక ఏమన్నా అంటే వర్షాపాతం 100 సంవత్సరాల నుంచి, 100 సంవత్సరాల క్రితం నుంచి వర్షం ఎంత వచ్చింది, ఆ వర్షంలో నీళ్ళు నదిలో ఎన్ని నీళ్లు పారినాయనేటువంటి ఆ ప్రణాళికల ప్రకారం చూసుకొని 75% డిపెండబిలిటీ అనేది ఒకటి ఉంది. అంటే 75% డిపెండబిలిటీ అంటే మీకు చాలామందికి తెలియకపోవచ్చు. అంటే 40 సంవత్సరాల వర్షపాతము ఆ పారినటువంటి నీళ్లు తీసుకొని కింది నుంచి 75% అంటే 35 సంవత్సరంలో 40 సంవత్సరాలు తీసుకుంటే కింది నుంచి 35 సంవత్సరంలో ఎన్ని నీళ్లు పారినాయనేటువంటి ప్రాతిపదిక తీసుకొని ఆ అన్ని నీళ్లు వస్తాయి మనకు ఈ రిజర్వాయర్లో అనేటువంటి ప్రాతిపదికన ఆ నిర్మాణం జరిగింది. ఈ తర్వాత ఏమైంది, మనకు తుంగభద్ర డ్యాంలో చాలా వరకు పూడిక ఏర్పడతా వచ్చింది. నేటి తుంగభద్ర డ్యాం పరిస్థితి ఏమైందంటే 100 టీఎంసీల సామర్థ్యం కూడా లేదు. 100 టీఎంసీల సామర్థ్యం కూడా లేకపోయేటప్పటికీ కర్ణాటకలో ఉన్నటువంటి రైతులు కూడా వాళ్ళు కూడా బెంబేలెత్తుతూ వాళ్ళు కూడా నీళ్ళు తక్కువ వస్తూ వచ్చినాయి. వస్తే ఏం చేశారంటే ఈ పూడిక తీసేటువంటి ప్రోగ్రాం పెట్టుకుందామని వాళ్ళు ప్రజలంతా అక్కడ గగ్గోలు పెట్టినారు. తర్వాత పూడిక తీసుకునేది సాధ్యం కాదని మేము చెప్తే వినలేదు. అయితే ఎట్లా ఎందుకు సాధ్యం కాదంటే వివరణాత్మకంగా మేము చెప్పాము. ఒక టీఎంసీ ఒక టీఎంసీ సిల్ట్ తీయాలంటే దాదాపు 30 టీఎంసీలు చేసినారు. ఒక టీఎంసీ అంటే మీకు తెలుసు కదా, 1000 ఇంటూ 10 లక్షల ఘనపుటి అడుగుల నీరు. అంటే ఒక 10 లక్షల ఘనపుటి అడుగుల సిల్ట్ తీయాలంటే కూడా 10 లక్షల అడుగుల విస్తీర్ణంలో ఒక అడుగు ఎత్తేస్తే అంత సిల్ట్ మనము స్ప్రెడ్ చేయగలము. కనుక ఈ సిల్ట్ తీసి పక్కన డిపాజిట్ చేసేదానికి అసాధ్యమైనటువంటి పని ఇది. చాలా నేల కావాలి, ప్రాజెక్ట్ కంటే ఎక్కువ నేల కావాలి. కనుక అది సాధ్యం కాదని చెప్పి మేము వివరిస్తే ఒక లెజిస్లేటివ్ కమిటీ ఎదురుగా కూడా మేము నిర్ణయించి చెప్పినాం వాళ్ళకి. మీ ఇంట్లో ఒక కుళాయి వేరే విధంగా ఇద్దామని అనుకున్నారు, కానీ ఎవరు వేరే విధంగా ఇచ్చే ప్రయత్నం చేయలేదు. సబ్సిక్వెంట్గా ఈ బనకచర్ల, పోతిరెడ్డిపాడు రెగ్యులేటరు ఇవన్నీ వచ్చాయి. ఈ పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ కంటే ముందు ఏం జరిగింది? పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ అసలు ఈ బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ ఇవన్నీ ఎస్ఆర్బిసి అంటే శ్రీశైలం రైట్ బ్రాంచ్ కెనాల్కి మాత్రమే అలొకేషన్ ఇచ్చారు. అది మన దివంగత పెండేకంటి వెంకట సుబ్బయ్య గారి కృషి వల్లనే వచ్చింది. అది ఎవరి కృషి కాదు, కేవలం పెండేకంటి వెంకట సుబ్బయ్య గారు నిరంతర కృషి చేశారు. మన రాయలసీమ ప్రజల సపోర్ట్తోనే చేశారు. ఆ కృషి వల్ల మనకు శ్రీశైలం రైట్ బ్రాంచ్ కెనాల్ వచ్చింది. శ్రీశైలం రైట్ బ్రాంచ్ కెనాల్ కోసం ఒక రెగ్యులేటర్ కట్టాలి కనుక ఆ రెగ్యులేటర్ కట్టడం జరిగింది. ఇది పూర్తిగా శ్రీశైలం రైట్ ఎస్ఆర్బిసి కింద ఆ రైట్ కెనాల్ ద్వారా మనము తీసుకోవాలనుకుంటే రిజర్వాయర్లు ఇంతవరకు పూర్తి కాలేదు. మన గోరుకల్ పూర్తి కాలేదు, మన అవుకు పూర్తి కాలేదు. ఇవన్నీ పూర్తి కావడకపోవడం వల్ల మనము సంపూర్ణంగా వినియోగంలోకి తీసుకురాలేకపోయినాం. ఇకపోతే మధ్యలో మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. మన దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు తెలుగు గంగ అనేది ఒకటి పెట్టారు. ఆయన ఉద్దేశం అంటే అప్పుడు 15 టీఎంసీల నీళ్లు Madras drinking water supply scheme కింద మన రాష్ట్రం 5 టీఎంసీలు, కర్ణాటక రాష్ట్రం 5 టీఎంసీలు, మహారాష్ట్ర రాష్ట్రం 5 టీఎంసీలు, మొత్తం 15 టీఎంసీలు తెలుగు గంగ ద్వారా వాళ్లకు మద్రాసుకు సిటీకి తాగునీళ్లకు ఒప్పుకున్నారు కనుక అది మన బచావ్ ట్రిబ్యునల్లో కూడా యాక్సెప్ట్ అయ్యింది కనుక ఒప్పుకున్నారు కనుక అది ఇవ్వాలనే ప్రయత్నంతో తెలుగుగంగ మనం కూడా కొంచెం నీళ్లు తీసుకుందామని మంచి ఉద్దేశంతోనే చేశారు. ఆ తెలుగుగంగ కూడా ఇంతవరకు ఎంతో పూర్తయిందో మీకే తెలుసు. తర్వాత సబ్సిక్వెంట్గా మన రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండి మాకు రెగ్యులేటర్ పెద్దగా చేసి శ్రీశైలం రైట్ సైడ్ నుంచి బనకచర్ల, పోతిరెడ్డిపాడు సామర్థ్యాన్ని పెంచి మాకు నీళ్లు తీసుకొని మాకు ఇవ్వాలని జరగడం జరిగింది. ఈ తెలుగుగంగతో పాటే హంద్రీనీవా సుజల స్రవంతి హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ మరియు గాలేరు నగరి సుజల స్రవంతి 2 కెనాల్స్ కూడా ఎన్టీ రామారావు గారి పీరియడ్లో అవి మొదలుపెట్టడం జరిగింది. మరి హంద్రీనీవా కెనాలు, గాలేరు నగరి కెనాల్ ఇవన్నీ కూడా దీని మీద ఆధారపడేటివే. కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి నీళ్ళలో నుంచి ఆధారపడేటివే. కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి తుంగభద్ర, కృష్ణా నది మీద ఆధారపడేటివి ఇవన్నీ. మరి ఇవన్నీ వీటికి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయంటే కేవలం శ్రీశైలం నుంచి డ్రా చేయాల్సిందే, వేరే మార్గం లేదు. మరి తుంగభద్ర పరిస్థితి అట్లా ఉంది. మనము ఉన్నటువంటి కాలువలకు నీళ్ళు ఇచ్చుకోలేకుండా ఉన్నాం. మరి హంద్రీనివానేమో ఇంతవరకు పూర్తి చేయలేదు. ఈ విధమైనటువంటి జలదోపిడీ జరుగుతూ వచ్చింది. మనకు నీళ్లుండి నీళ్లు తీసుకోలేనటువంటి పరిస్థితి, నీళ్లు వాడుకోలేనటువంటి పరిస్థితి. ఈ పరిస్థితిలో మనకు మన దురదృష్టవశాత్తు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్లో 65% డిపెండబిలిటీ తీసుకొని మనకు రావాల్సినటువంటి నీళ్ళని గండి కొట్టి మనకు దాదాపు 80 టీఎంసీల దాకా మనం నష్టపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇంతలో మనకి ఇంకొక మూలిగే నక్క మీద తాటికాయ పడింది అన్నట్టు మనకు తెలంగాణ సపరేట్ కావడం జరిగింది. అంటే మూడు రాష్ట్రాలు, రెండు రాష్ట్రాలతో పోటీ పడడమే కష్టమైంది. ఇంకో మూడో రాష్ట్రం వచ్చింది మనకు. మాకు నీళ్లు కావాలి, మా నీళ్లు మీకు ఇవ్వమనేటువంటి పరిస్థితి. రీసెంట్గా కూడా మీకు తెలుసు, శ్రీశైలంలో వాళ్ళు ఇష్టానుసారంగా నీళ్లు డ్రా చేసి పోతిరెడ్డిపాడు గారి ద్వారా మన నీళ్లు డ్రా చేసేట్టు లేనటువంటి పరిస్థితి కల్పించినారు వాళ్ళు. వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి పవర్ జనరేషన్ పేరు చెప్పి నీళ్ళు డ్రా చేసినారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ జలదోపిడీ జరిగి మనకు అన్యాయం జరిగి ఇంత జరుగుతున్న మన పాలకులు కానీ ప్రతిపక్షం కానీ ఎవరు నోరు మెదపడం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఒక ఇరిగేషన్ ఇంజనీర్గా నేను చూస్తూ ఊరుకుంటూ లేకుండా ఎంతో ఫైట్ చేస్తూ వచ్చినాము. అధికారంలో ఉన్నప్పుడు కూడా ఫైట్ చేసినాము మేము, మనకు నీళ్లు రావాలని. అధికారంలో దిగిపోయిన తర్వాత కూడా ఫైట్ చేస్తున్నాము. ఈ ఫైటు పేపర్ల మీద చేస్తే ప్రయోజనం లేదు, ప్రజల్లో పోయి ప్రజలను చైతన్యవంతులు చేయాలనే ఉద్దేశంతో నేను కూడా ముందుకు వచ్చాను. మన జనార్దన్ దీని కృషి మనకంటే ముందు జనార్దన్ గారు, శర్మ గారు వీళ్ళందరూ ముందు నుంచి కృషి చేస్తున్నారు. నేను బయటికి రావడం ఇప్పుడు జరిగింది. నేను మీ అందరితో పాటు ఉండి, వీళ్ళందరితో పాటు ఉండి ఈ నీటి కోసం కృషి చేయాలి. ముఖ్యంగా ఏంటంటే మనిషి నీరు లేకుండా బతకలేడు. తాగే నీళ్ళు ఉండాలి. సాగే నీరు ఉంటే ఆహారం అడుగుతుంది, ఆహారం తింటాడు. మరి తాగే నీళ్ళు లేవు, మనకు సాగే నీళ్ళు లేవు. మరి మనకు పశువుల మేత లేదు. మీరు గ్రామాల్లో చూస్తుండొచ్చు, చాలామంది పశువులు అమ్ముకుంటున్నారు, కబేళాలు పోతున్నాయి. మా గ్రామంలో నేను అమడగుంట్ల అనేటువంటి ఇక్కడ పక్కన కోడుమూరు మండలంలో అమడగుంట్ల గ్రామానికి చెందిన వాడిని. మా గ్రామంలో 600 లీటర్ల పాలు కర్నూలుకు వచ్చి అమ్మేవాళ్ళు. ఇప్పుడు 600 లీటర్ల పాలు కొని కర్నూలు నుంచి వస్తున్నాయి ప్యాకెట్లు. ఎంత దురదృష్ట పరిస్థితి చూడండి ఇది. కనుక ఇటువంటి సందర్భంలో ఈ జలజన యాత్ర చేపట్టి ప్రజలను చైతన్యం చేసేటువంటి ఉద్దేశంతో పోతున్నాము. మన ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు మీకు తెలిసే ఉంటుంది, ఆయన బెలగల్ చెరువు దగ్గర ఒక ఫౌండేషన్ శిలాఫలకం వేసినారు. చెరువు నింపి చాలా గ్రామాలకు నీళ్ళు ఇస్తామని. చెరువు ముందు నుంచి ఉంది, కానీ చెరువుకు నీళ్ళు రావడం లేదు. ఎందుకంటే వర్షాభావ పరిస్థితుల్లో నీళ్ళు రావడం లేదు. మరి చెరువు నింపి నీళ్ళు ఇస్తామన్నారు, ఇంతవరకు హంద్రీనీవా ద్వారా చెరువు నింపేటువంటి పరిస్థితి జరగలేదు. మరి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా జరగదంటే lift irrigation scheme Guru Raghavendra canal కూడా పూర్తి కాలేదు. మరి పులికనుమ అక్కడ ఎక్కడే వేసిన గొంగడి అక్కడే ఉంది. మన హంద్రీనీవా కెనాల్కు జీతాలకు మనకు హంద్రీనీవా కెనాల్ దాదాపు 3000 నుంచి 4000 కోట్లు ప్రస్తుతం బడ్జెట్లో పెడితే కానీ మన హంద్రీనీవా పనులు ముందుకు జరగవు. 200 కోట్లు మాత్రమే ఇచ్చినారు. ఇంకా గాలేనగర్ పరిస్థితి కూడా అంతే, కేవలం జీతాలు జీతభత్యాలకు మాత్రం సరిపోతుంది. తర్వాత అరియర్సే నాకు తెలిసి ఒక డిపార్ట్మెంట్ వ్యక్తిగా నాకు తెలిసి 350 కోట్లు పనులు చేసిన అరియర్స్ కాంట్రాక్టర్కి ఇవ్వాల్సినటువంటి అరియర్స్ ఉన్నాయి. ఈ కాంట్రాక్టర్లు అరియర్స్ ఉన్నందువల్ల పని ఆఫ్ చేసినారు. కానీ వాళ్ళు పని చేయమంటే ఏం చెప్తున్నారంటే మాకు కొత్త రేట్లు ఇస్తే పని చేస్తూ ఉన్నారు. దానివల్ల ప్రాజెక్ట్ కాస్ట్ కూడా డబల్ అయింది. మన పాలకుల నిర్లక్ష్యానికి నిదర్శనం చెప్తున్నాం మీకు. మరి ఇప్పుడు కూడా ఇది ఇంకా లేకపోతే ఇంకోటి తెచ్చారండి మనకు పట్టిసీమ అని. పట్టిసీమ అంటే పట్టు, మీకు పట్టుతో వస్త్రాలు ఇస్తామన్నట్టుకుందన్నమాట పట్టుసీమ. పట్టుసీమ నుంచి నీళ్ళు ఇస్తామని ఏమని పోలవరం కట్టి, పోలవరం కట్టేదే గోదావరి నీళ్ళు కృష్ణా వాళ్ళకు డెల్టా ప్రాంతానికి నీళ్ళు ఇచ్చి ఆ డెల్టా ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళు వాడుకున్న నీళ్ళను మనం శ్రీశైలంలో డ్రా చేసుకుని అందరి డివాకి ఇవ్వాలనేటువంటి ఉద్దేశం అది.
అసలు మీకు దీనికంటే ముందు చెప్పాల్సింది ఏమంటే, మన రాయలసీమ జనాభా ప్రాతిపదికన మనము ముందు కంబైన్డ్ రాష్ట్రంలో 22% ఉంది జనాభా ప్రాతిపదికన, ఇప్పుడు ఇంకా పెరిగి ఉండొచ్చు. మరి మనకు నీళ్లు 22% జనాభాకు కావాల్సిన నీళ్లు కావాలంటే కనీసం 160 నుంచి 180 గోదావరి ఆయకట్టు కానివ్వండి, కృష్ణానది పరివాహక ప్రాంతమైనటువంటి మన కర్నూలు కింద ఉన్నటువంటి కృష్ణా నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా, అంటే రాయలసీమ పోంగా అవశేష ఆంధ్రప్రదేశ్లో 38% నేల ఆయకట్టు కింద సాగవుతుంది. మరి మనకు 14% నుంచి 16% కూడా ఆయకట్టు కాలేదు. వాళ్ళు ఇంకా నీళ్లు కావాలని చెప్పి ఈ దురాశతోటి పట్టుసీమను తీసుకొచ్చి డెల్టాకు నీళ్లు, డెల్టా ప్రాంతానికి ఉన్న వాళ్ళకే నీళ్లు, పట్టిసీమ సంవత్సరం లోపల కెనాల్ పూర్తి చేస్తారండి. వీడి బొంద, వీడి పిండాకుడు, వీడు ఈ హంద్రీనీవా కెనాల్ వీడు రాయలసీమలో పుట్టాడు. దౌర్భాగ్యం అనేది. కేవలం ఓట్ల కోసము ఇంకా 10 కాలాల పాటు అధికారంలో ఉండాలనే ఉద్దేశం తప్పితే పట్టిసీమ ద్వారా మనకు ఒక్క సుక్క నీళ్లు రావండి. అక్కడ కట్టబోయే రాజధానికి నీళ్లు బొంగ, పరిశ్రమలకు నీళ్లు బొంగ, 40 టీఎంసీలు వస్తాయంటున్నారు. 40 టీఎంసీలు కాదు, 4 టీఎంసీలు కూడా రావు. ఇది నిజం. ఇది ఒక ఇరిగేషన్ ఇంజనీర్గా నేను అందరితో కావాలంటే మీకు గోదావరి డెల్టా ప్రాంతంలో పనిచేసినటువంటి ఇంజనీర్లతో కూడా చెప్పిస్తాను ఇది. తర్వాత పట్టిసీమలో ఇంకో మోసం ఏమంటే, ముందేమో 11 అడుగులో సంపు పెడతాన్నాడు, అంటే ఫుట్బాల్, మళ్ళీ 13 అడుగులకు అన్నాడు. అక్కడ వాళ్ళు గొడవ చేసినప్పుడు 14 అడుగులు అన్నాడు. 14 అడుగుల పైన పెట్టేదానికి పోలవరం కెనాల్ కంప్లీట్ చేస్తే సరిపోతుంది కదండి. అది కంప్లీట్ చేయకుండా పట్టిసీమ కాలువలో నీళ్లు రావండి. గోదావరి నుంచి కృష్ణానదికి అనుసంధానం చేసేటువంటి పోలవరం రైట్ కెనాల్ ద్వారా నీళ్లు రావాలంటే ముందు కాలువ కంప్లీట్ కావాలి. నువ్వు పట్టిసీమ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ చేసినా, గోదావరి నుంచి ఆనకట్ట ద్వారా మనం డ్రా చేసి ఇక్కడికి ఇచ్చినా, పోలవరం నుంచి పోలవరం నుంచి నీళ్లు తీసుకోవాలనుకున్నా కూడా పోలవరం రైట్ బ్రాంచ్ కెనాల్ పూర్తి కాకుండా మనకు నీళ్ళు వస్తే సమస్యనే లేదు. ఆయన లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అయినా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. మరి కాలువలు కంప్లీట్ కాలేదు. కాలువలు కంప్లీట్ కాకుండా కోర్టు సమస్యలు ఉండి 50 కిలోమీటర్ల కాలువ కంప్లీట్ కాకుండా నీళ్లు రాదు. 50 కిలోమీటర్ల ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లమ్స్, తర్వాత చాలా యాక్విడక్ట్స్ కట్టేట్టు ఉన్నాయి, చాలా బ్రిడ్జెస్ కట్టేట్టు ఉన్నాయి. ఇది పూర్తి కాకుండా వీడి బొంద, వీడు ఎవడు కూడా నీళ్ళు ఇవ్వలేండి. మంత్రం కాదు ఇది, జాదు చేసేదాని కాదు ఇది. భూమిని తోగాలి, దాని మీద ప్రాజెక్టు కట్టాలి, లేకపోతే ఇంకేదైనా structures, cross drainage structures, cross masonry structures, bridges ఇట్లాంటివన్నీ కడితే కానీ నీళ్లు రావు. మరి కాలువ నీళ్ళు పూర్తి కాకుండా పట్టిసీమ ద్వారా నీళ్ళు ఎట్లా వస్తాయండి? మోసం ఇది. జరుగుతున్న జలదోపిడిని అరికట్టేదానికి ప్రజలను చైతన్యవంతులు చేసి మనకు రావాల్సినటువంటి నీళ్ళను రాబట్టుకునే ప్రయత్నంలో ఈ జలచరణ యాత్ర చేపట్టడం జరిగింది. దయచేసి మీరందరూ కూడా సహకారం చేయాలని మరొకసారి మనవి చేస్తున్నాం.
మన సుగ్గి పేరుతోటి నిరంతరము మన పశ్చిమ ప్రాంతం నుండి కానీ అనంతపురం, కర్నూలు నుండి చాలామంది రైతులు ఆత్మహత్య చేసుకుంటూ బ్రతకడానికి బయట ప్రాంతాలు వెళ్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఆ పెండింగ్ ప్రాజెక్టులు సత్వరం పూర్తి చేయాలని చెప్పేసి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గతంలో ముఖ్యమంత్రిగా ఉండి ఎన్నో శంకుస్థాపన చేస్తున్నారు. కానీ వాటికి ఇంతవరకు అతి గతి లేదు. పట్టిసీమ మాత్రం సీసీ కెమెరాలు పెట్టి నిరంతరం పర్యవేక్షణలో అక్కడ వాళ్ళకి నీళ్ళు అందించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక్కడ వాళ్ళకి మాత్రము అంటే మనకు కనీసము తాగడానికి నీళ్ళు లేని గ్రామాలను కూడా పట్టించుకోవడం లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం యొక్క విధి విధానాలను ఈ మన పైన చూపిస్తున్నటువంటి ఈ వివక్షను ఎండగడుతూ ప్రజలను చైతన్యం చేయడానికి జల చైతన్య యాత్ర మనం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా కర్నూలు నుండి ప్రారంభమై గూడూరు, సీబెల్గల్లు, అటు నుండి పులకుర్తి ఎత్తిపోతల పథకం ఇవన్నీ కూడా శంకుస్థాపన జరిగినట్టువే. ఎక్కడ కూడా అభివృద్ధి కానీ లేకపోతే డెవలప్మెంట్ కానీ కన్స్ట్రక్షన్ కానీ జరగడం లేదు. సో ఫైనల్గా గాజున ప్రాజెక్టు పందికోనలో జల జాగరణ, రాత్రంతా జాగరణ చేసి రెండో విడతగా అనంతపురం జిల్లాలో ప్రవేశించడం జరుగుతుంది. కాబట్టి దీనికి ప్రతి ఒక్కరు కూడా తమ వంతు సహాయ సహకారం నుంచి ప్రజలను చైతన్యం చేయడంలో మీ వంతు సహకారం అందిస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.